సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే రావడం జరిగింది. సో ఈరోజు తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా సెలవు ప్రకటిస్తూ సో రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఎలాగా శనివారం కాబట్టి, రేపు ఎలాగా ఆదివారం కాబట్టి సెలవు అయితే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదని సో ఈరోజు సెలవు కూడా ఇవ్వడం అయితే జరిగింది శనివారం కూడా. సో మొత్తంగా చూసుకున్నట్లయితే సోమవారం మళ్ళీ వాతావరణ పరిస్థితులు బట్టి అప్పుడైతే సెలవు పొడిగించాలా లేదంటే స్కూళ్ళు పెట్టాలా అనే దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూసుకున్నట్లయితే వర్షాలు భారీగా పడుతున్న నేపథ్యంలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి వెళ్ళడానికి ఈ వర్షాలు ఇబ్బంది అయితే పడతారు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, కానీ స్కూళ్ళకు సంబంధించి మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో స్కూళ్ళకు మాత్రం సో సెలవులు అయితే ఇస్తారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.